చూడడానికి మంచిగా స్టైల్ హీరోలా ఉన్నావు. ఏంద్రా ఈ పాప పనిలో? అయినా పెళ్లిగా ఆడపిల్లలు ఎవరు దొరకలేదారు నీకు? పెళ్ళైందంత ఏంద్రీ పెంట? సరే, అయ్యిందేదో అయిపోతుంది. పాపం వానెందుకు చంపారా? చెప్పండి, ఎక్కడ దాచారు వన్ బాడీ? నువ్వేంద్రా ఈ ప్లాన్ అంత నీదేనా? మేకులా ముఖం చూడు. చెప్పండి రా, వాడి శవం ఎక్కడ దాచారు? మర్యాదకు నిజం చెప్పండి.
సార్, మేము వాడిని చంపనే లేదంటే ఇంకా వాడి శవం ఎక్కడుందో మాకెలా తెలుస్తుంది సార్?
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, ఏమి నటిస్తున్నావురా? హీరోలాగా ఉన్నావంటే నిజంగా హీరోలాగే నటిస్తున్నావు. ఏమి నటన, ఏమి నటన. ఈ కథల్ని మన దగ్గర వద్దురోయ్.